నమస్తే, welcome to hmtv digital. Baltic సముద్రం లోతులో మునిగిపోయిన నూట డెబ్బై ఒక్క ఏళ్ల నాటి ఓడను గుర్తించారు పరిశోధకులు. స్వీడన్ తీరంలో దాదాపు నూట తొంభై అడుగుల లోతులో మునిగిపోయిన ఓడ శిథిలాలను పోలీస్ డైవర్లు బృందం కనుగొంది. ఓడలో షాంపేన్, వైన్, మినరల్ వాటర్, పింగాణి వస్తువులను వారు కనుగొన్నారు. పరిశోధకులు తెలిపిన వివరాల మేరకు బాల్టిక్ సముద్రం అడుగున మునిగిపోయిన ఓడ ఓపెన్ చైన్ సీల్డ్ షాంపేన్ సీసాలతో నిండి ఉన్నట్లు గుర్తించారు. ఈ నౌక పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినది. ఏళ్ల తరబడి నీటిలో మునిగిపోయి ఉన్న ఈ ఓడ ఖరీదైన మద్యం సీసాలతో నిండిపోయి ఉందని పోలీస్ డ్రైవర్ల బృందం తెలిపింది. ఈ వాడలో వంద కంటే ఎక్కువ షాంపేన్ బాటిళ్లు ఉన్నాయని పరిశోధకులు తెలిపారు. డ్రైవర్లు సముద్రపు అడుగు భాగంలో మునిగిపోయిన వాడల కోసం కొన్నేళ్లుగా వెతుకుతున్నందున ఈ ఆవిష్కరణ చాలా వరకు యాదృచ్ఛికమని అన్నారు పరిశోధకులు. వందల ఏళ్ల క్రితం సముద్రంలో మునిగిపోయిన ఓడను కనుగొన్న టీం లీడర్ టోమాస్ స్టాచురీ ఒక పత్రికా ప్రకటనలో మాట్లాడుతూ నీళ్లలో మునిగిపోయిన ఓడ శిథిలాల్లో షాంపేన్, మినరల్ వాటర్, పింగాణి పాత్రలు పెద్ద మొత్తంలో ఉన్నాయని తెలిపారు. స్టాచురా బాల్టిక్ సముద్రంలో ఇప్పటి వరకు వేలాది శిథిలాలను ఫోటో తీశాడు. ఈ క్రమంలోనే స్వీడన్లో ఓ ల్యాండ్ ద్వీపానికి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో సముద్రంలో ఈ ఓడను గుర్తించారు. ఈ బృందంలో ఇద్దరు డ్రైవర్లు చిన్న డ్రైవ్ కోసం నీటిలోకి వెళ్లారని, అయితే రెండు గంటల వరకు బయటకు రాలేదని, ఆ తర్వాత నీటి అడుగున ఆసక్తికరమైన విషయం ఉందని వారు గ్రహించారు. అక్కడ ఆసక్తికరమైన అంశం ఏదో ఉందని తమకు ముందుగానే తెలుసునని అతను తెలిపాడు. ఇక శిథిలాల్లో లభించిన సీసాలు జర్మన్ కంపెనీ సెల్టర్స్ బ్రాండ్ పేరుతో ఉన్నాయని తెలిపారు. పద్దెనిమిది వందల యాభై పద్దెనిమిది వందల అరవై ఏడు మధ్యకాలంలో ఓడ మునిగిపోయి ఉండొచ్చని వాడలో దొరికిన సీసాల ఆధారంగా గుర్తించారు పరిశోధకులు. అయితే ఈ బాటిల్స్ ప్యాక్ చేసిన కంపెనీ నేటికి ఉందని తెలిపారు. అయితే ఈ వాడలో దొరికిన పాత షాంపేన్ తాగొచ్చో లేదో చూడాల్సి ఉందన్నారు. అయినప్పటికీ షాంపేన్ కోసం డ్రైవర్లు ఎంతో ఆశగా ఉన్నారు. మధ్య జర్మనీలోని ఒక ఖనిజ నీటి బుగ్గ నుండి వచ్చిన నీరు కూడా చాలా ముఖ్యమైనదని తెలిపారు. ఈ నీటిని ఎనిమిది వందల సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా రవాణా చేస్తున్నారు.